హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంపు చేశారు. ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అని క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు మంజూరు చేస్తారు తెలియజేస్తాను. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. పది మందికి ఈ వీడియో వెళ్తుంది. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికి పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకు, విత వితంతులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు అండి. ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల అయితే చేశారండి. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్కొక్క గ్యారంటీని మేము అమల్లోకి అయితే తీసుకొస్తాము. ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటి అయితే తీసుకొస్తున్నాము. అలాగే పెంపు కూడా చేస్తాము అని చెప్తున్నారు. కానీ అమౌంట్ అనేది సరిపోకపోవడంతో ఇప్పుడు కొద్దిగా టైం అనేది పడుతుందని చెప్పారు. అలాగే ఇప్పుడు ఎన్నికల విషయంలో కూడా ఎన్నికలు స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు పెంపు అనేది జరగవచ్చు అని కూడా కొన్ని వార్తలు అయితే తెలుస్తున్నాయండి. తాజా సమాచారం ఈ ఆగస్టు నెలలో అయితే పెంచవచ్చు. అలాగే కొత్త పెన్షన్ కూడా ఆగస్టులో అయితే వస్తుంది.